మొన్నేమో తోతాపురి మామిడి, ఇప్పుడేమో ఏరోస్పేస్ పరిశ్రమలు. రెండు రాష్ట్రాల మధ్య ముదురుతున్న వివాదాలు. Andhra Pradesh versus Karnataka, B J P versus Congress మారుతుందా? భారతదేశం ఒక వైవిధ్యమైన ఆర్థిక వ్యవస్థ. రాష్ట్రాల మధ్య పోటీ అనేది సహజం. అయితే ఈ పోటీ కొన్నిసార్లు రాజకీయ, ఆర్థిక, వ్యవసాయ సంబంధిత వివాదాల రూపంలో బహిర్గతమవుతోంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మధ్య జరుగుతోంది కూడా ఇదే. భారతదేశంలో ఏరోస్పేస్ పరిశ్రమ వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగం. రెండు వేల ముప్పై మూడు నాటికి ఇది ఇరవై ఏడు పాయింట్ ఒక బిలియన్ డాలర్ల నుంచి యాభై నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు రెట్టింపవుతుందని అంచనా వేస్తున్నారు. దేశంలోని ఏరోస్పేస్, రక్షణ రంగాల్లో కర్ణాటక అరవై ఐదు శాతం వాటాను కలిగి ఉంది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ వంటి కీలక సంస్థలకు నిలయంగా ఉంది. అధునాతన సాంకేతిక సౌకర్యాలు, నైపుణ్యం కలిగిన మానవ వనరులు, ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ వంటి సంస్థలతో బెంగళూరు ఏరోస్పేస్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా గుర్తింపు పొందింది. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రంగంలో తన స్థానాన్ని సుస్థిరం చేయడానికి ఆకర్షణీయమైన విధానాలను ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు మేలో ఢిల్లీలో పర్యటించిన A P C M Chandrababu Naidu electronics, రక్షణ రంగాల్లో పెద్ద ఎత్తున పరిశ్రమలు నెలకొల్పేందుకు కేంద్ర మంత్రులకు ప్రతిపాదనలు అందజేశారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో జరిగిన సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన పలు డిమాండ్లను ఆయన విన్నవించారు. లేపాక్షి, మడకశిర మధ్య అందుబాటులో ఉన్న పదివేల ఎకరాల్లో సైనిక, పౌర విమానాల తయారీ, రక్షణ రంగ ఎలక్ట్రానిక్ పరికరాల తయారీ, ఏరోస్పేస్ ఎకోసిస్టమ్ ఏర్పాటు చేయాలని కోరారు. కాంగ్రెస్ పాలిత కర్ణాటక నుంచి Hindustan Aeronautics Limited H A L advanced medium combat aircraft A M C A, light combat aircraft L C A ఉత్పత్తిని తన రాష్ట్రానికి తరలించాలని ప్రతిపాదించారు. ఆరు వేల ఎకరాల్లో క్షిపణులు, ఆయుధ సామగ్రి ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. విశాఖపట్నం, అనకాపల్లి క్లస్టర్లో నౌకారంగానికి అవసరమైన పరికరాల ఉత్పత్తి, ఆయుధాల పరీక్ష కేంద్రం ఏర్పాటు చేయాలని కోరారు. కర్నూలు, ఓర్వకల్లు మధ్య నాలుగు వేల ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని, అక్కడ సైనిక డ్రోన్లు, రోబోటిక్స్, ఆధునిక రక్షణ పరికరాల తయారీ కేంద్రం ఏర్పాటు చేయాలని ఆయన అన్నారు. అక్కడి వరకు అంతా బాగానే ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదు జూలైలో కర్ణాటక ప్రభుత్వం బెంగళూరులో కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలోని దేవనహళ్లిలో ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు ఎకరాల భూమిని సేకరించి ఏరోస్పేస్ పార్క్ స్థాపించాలనే ప్రణాళికను రద్దు చేసింది. మూడేళ్ల క్రితం దేవనహళ్లి తాలూకాలోని పదమూడు గ్రామాల్లో ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు ఎకరాల భూమిని ఏరోస్పేస్ పార్కు నిర్మాణం కోసం సేకరించాలని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టింది. అయితే రైతులు ఈ ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించారు. ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది రోజులు నిరసనలు వ్యక్తం చేశారు. తమ భూములన్నీ మంచి సాగు భూములని, పక్కనే బెంగళూరులో గల మార్కెట్లలో తమ పంటలకు మంచి గిట్టుబాటు ధర వస్తోందని, అటువంటి భూముల్ని ఏరోస్పేస్ పార్కు కోసం ఎలా స్వాధీనం చేసుకుంటారని వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. చివరకు దిగొచ్చి ప్రభుత్వం ఆ ప్రతిపాదనను రద్దు చేసింది. అయితే ఏరోస్పేస్ పార్క్ స్థాపించేందుకు జారీ చేసిన భూసేకరణ ఆదేశాన్ని కర్ణాటక రద్దు చేసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఏరోస్పేస్ పరిశ్రమ తమ రాష్ట్రానికి తరలి రావాలంటూ బహిరంగంగా ఆహ్వానించారు. వినియోగానికి సిద్ధంగా ఉన్న ఎనిమిది వేల ఎకరాల స్థలంతో పాటు అత్యుత్తమ ప్రోత్సాహకాలతో ఆకర్షణీయమైన ఏరోస్పేస్ విధానం ఉన్న ఏపీని ఎందుకు ఎంపిక చేసుకోకూడదని పరిశ్రమ పెద్దల్ని ప్రశ్నిస్తూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఈ పోస్టుకు కర్ణాటక భారీ పరిశ్రమల శాఖ మంత్రి ఎంబీ పాటిల్ బదులిస్తూ ప్రస్తుతానికి దేవనహళ్లి వద్ద భూసేకరణ ప్రక్రియను నిలిపివేసినా మరోచోట అంతకు మించిన భూములు సిద్ధం చేశామని వివరించారు. కేవలం భూముల్నే కాదు, అంతకు మించిన బలమైన ఏరోస్పేస్ ఎకోసిస్టమ్ను తమ రాష్ట్రం అందించగలదని వెల్లడించారు. దేశ వైమానిక ఉత్పాదనలో అరవై ఐదు శాతం వాటాతో ఉన్న కర్ణాటక ఏ పరిశ్రమను అంత సులువుగా కోల్పోదని ప్రకటించారు. కర్ణాటక ప్రభుత్వ నిర్ణయంపై బీజేపీకి చెందిన బెంగళూరు సౌత్ ఎంపీ తేజస్వి సూర్య స్పందిస్తూ ఏపీ మంత్రి లోకేష్ను చూసి పరిశ్రమలు ఎలా సాధించాలో నేర్చుకోవాలని, లోకేష్ ఓ తెలివైన వ్యాపారవేత్త అంటూ ఎక్స్లో పోస్టు చేశారు. కాసేపటికే దాన్ని తొలగించారు. ఇలా ఏరోస్పేస్ విషయంలో రెండు రాష్ట్రాల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. ఈ మధ్యకాలంలో కర్ణాటకతో ఇలాంటి వివాదం రావడం ఇది రెండోసారి. గత నెలలో కూడా తోతాపురి మామిడి విషయంలో ఇదే జరిగింది. పల్ప్ ఉత్పత్తికి ఉపయోగించబడే తోతాపురి మామిడిని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో, కర్ణాటకలోని సరిహద్దు జిల్లాల్లో ఎక్కువగా పండిస్తారు. ఈ ఏడాది మామిడి ధరలు గణనీయంగా పడిపోయాయి. మార్కెట్ ధరలు కిలోకు ఐదు నుంచి ఆరు వరకు తగ్గాయి. రైతులను ఆదుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పల్ప్ యూనిట్ల కోసం కిలోకు ఎనిమిది రూపాయల సేకరణ రేటును నిర్ణయించింది. కిలోకు నాలుగు రూపాయలు సబ్సిడీ ఇవ్వాలని చెప్పింది. మొత్తంగా రైతులకు కిలోకు పన్నెండు రూపాయల ఆదాయాన్ని హామీ ఇచ్చింది. అయితే కర్ణాటకలో అటువంటి నియంత్రణ లేదు. కిలోకు ఐదు నుంచి ఆరు రూపాయలకు విక్రయించబడుతున్నాయి. ఈ ధరల వ్యత్యాసం కారణంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ జూన్ ఏడవ తేదీన కర్ణాటక నుండి మామిడి దిగుమతులపై నిషేధం విధించారు. ఈ నిషేధానికి ప్రధాన కారణం కర్ణాటక మామిడి పండ్లు ఆంధ్రప్రదేశ్లో పండించే మామిడి పండ్ల కంటే చౌకగా ఉండడమే. ఒకవేళ కర్ణాటక మామిడి పండ్లను ఆంధ్రప్రదేశ్ మార్కెట్లోకి అనుమతిస్తే ప్రాసెసర్లు ఎక్కువ ధర ఉండే మన రాష్ట్ర మామిడి పండ్ల కంటే తక్కువ ధర ఉండే కర్ణాటక మామిడి పండ్లనే ఇష్టపడతారు. ఇది ఆంధ్ర రైతులను కష్టాల్లోకి నెడుతుంది అని ఏపీ ప్రభుత్వ వర్గాలు ఆందోళన వ్యక్తం చేశాయి. దీంతో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య జూన్ పదకొండవ తేదీన ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాలిని రజనీష్, జూన్ పదవ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు, ప్రధాన కార్యదర్శి కె విజయానంద్లకు లేఖలు రాశారు. ఈ నిషేధాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని వారు కోరారు. ఈ ఆకస్మిక ఏకపక్ష నిర్ణయం కర్ణాటకలోని మామిడి రైతులకు, ముఖ్యంగా తోతాపురి మామిడిని పెద్ద మొత్తంలో సాగు చేసే సరిహద్దు ప్రాంతాల రైతులకు గణనీయమైన ఇబ్బందులను సృష్టించింది అని సిద్ధరామయ్య పేర్కొన్నారు. ఈ రైతులు తమ ఉత్పత్తులను విక్రయించడానికి చిత్తూరులోని ప్రాసెసింగ్ యూనిట్లపై దీర్ఘకాలంగా ఆధారపడ్డారు అని ఆయన తెలిపారు. కర్ణాటక రైతులు కూడా ప్రతీకార చర్యలకు దిగవచ్చునని, ఆంధ్రప్రదేశ్ నుండి కర్ణాటకకు వచ్చే కూరగాయలు, ఇతర వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకాలను అడ్డుకోవచ్చని ప్రధాన కార్యదర్శి రజనీష్ తన లేఖలో హెచ్చరించారు. ఇది అంతర్రాష్ట్ర ఉద్రిక్తతలను పెంచుతుందని ఆమె అన్నారు. నిజానికి ఈ రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలే ఉండేవి. గత ఏడాది కుంకీ ఏనుగుల ద్వారా పంట పొలాలను రక్షించేలా, ఏనుగుల దాడుల్ని నిరోధించేలా కర్ణాటక, ఏపీ ప్రభుత్వాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. రెండు విభిన్న ప్రభుత్వాలు ఉన్నా ఈ ఒప్పందాలు ప్రజల అవసరాల కోసం చేసుకున్నామని ఆ సమయంలో A P deputy C M Pawan Kalyan తెలిపారు. పార్టీలు వేరైనా ప్రజల సమస్యల పరిష్కారానికి ముందుకు వచ్చినందుకు కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ధన్యవాదాలు తెలియజేశారు. కానీ ఈ రెండు వివాదాల వల్ల రాష్ట్రాల మధ్య ఆర్థిక పోటీతో పాటు రాజకీయ ఒడిదుడుకులను స్పష్టంగా చూపిస్తున్నాయి. పార్లమెంట్లో ప్రత్యర్థులుగా ఉన్న పార్టీలు పాలించే రాష్ట్రాల మధ్య ఈ వివాదం మరింత ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.